నమస్తే అండి, నేను ఈరోజు మీకు దోసకాయ పచ్చడి ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నాను. దోసకాయ పచ్చడి, గోంగూర పచ్చడి రెండు చేసి చూపించాలనుకుంటున్నాను. ఈ దోసకాయ పచ్చడి గాజు సీసాలో భద్రపరుచుకుంటే చాలా బాగుంటుంది. ఈ గోంగూర చట్నీ మాత్రం 2-3 నెలలైనా ఉంటుంది ఇలా తయారు చేసుకుంటే. నేను ఎలా చేయాలో చూపిస్తాను. ఇది ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. ఈ అన్నములు వేడి వేడి అన్నములో నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ దోసకాయ పచ్చడి రకరకాలుగా చేసుకుంటారు. నేను ఇలా చేసి చూపిస్తున్నాను. మీరందరూ చేసి తినాలి, ట్రై చేయండి. చాలా బాగుంటుంది. అన్నంలో, వేడి వేడి అన్నంలో పిల్లలైనా నెయ్యి వేసి తినిపిస్తే మంచి బాగా తింటారు. చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఈ గోంగూర ఒక 4 కట్టలు, 20 రూపాయలకి 4 కట్టలు ఇచ్చింది. ఆ గోంగూరను బాగా ఎక్కువ నీళ్ళు పోసి బాగా కడగాలి. అందులో చీమలు ఉంటాయి కాబట్టి బాగా కడగాలి. దులపాలి ఫస్ట్. దులిపిన తర్వాత బాగా కడిగి 2 సార్లు కడిగి ఒక జాలీలో వేసుకొని ఆ నీరంతా పోనీయాలి. ఆ నీరంతా పోయిన తర్వాత ఒక ప్లేట్లో ఆరనివ్వాలి. తడి ఉంటే ఈ చట్నీ ఖరాబ్ అవుతుంది కాబట్టి తడి లేకుండా చేసుకోవాలి. ఇలా ఉంటేనే ఒక కొన్ని రోజులు 2-3 నెలలైనా ఉంటుంది ఈ చట్నీ ఇలా చేస్తే. ఈ గోంగూరకు ఈ కొన్ని మిరపకాయలు, ఈ ఎండు మిరపకాయలు కొన్ని తీసుకున్నా. ఈ ఎండు మిరపకాయలని కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి నాన్ స్టిక్ పెనం పెట్టి కొన్ని మెంతులు, కొంచెం వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, అవి కొంచెం వేగిన తర్వాత కొంచెం వేగనివ్వాలి. కొంచెం వేగనిచ్చిన తర్వాత కొన్ని ఆవాలు. మా అమ్మ ఇలా చేసేది, నేను అలా చూపిస్తున్నాను. మీకు అందరికీ చూపించాలని చూపిస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. కొన్ని ఆవాలు వేసి బాగా వేగనిచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చల్లారనివ్వాలి. అదే పెనంలో కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసి ఈ మిరపకాయలను కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేయడం వల్ల ఈ మిరప విత్తనాలు కూడా వేగుతాయి కాబట్టి చాలా బాగుంటాయి. కట్ చేసి వేయాలి. ఇవి దోరగా వేయించుకోవాలి.
పచ్చిమిరపకాయలతో కూడా చేస్తారు, అది టేస్ట్ వేరే ఉంటుంది. ఇది నిల్వ ఉంచుకోవచ్చు. పచ్చిమిరపకాయలు అయితే 2-3 రోజులకే ఖరాబ్ పాడవుతుంది. ఇది మాత్రం 2-3 నెలలైనా ఉంటుంది నిల్వ పచ్చడి, చాలా బాగుంటుంది. ఈ ఎండుమిరపకాయలని దోరగా వేగిన తర్వాత ఘాటు రాకుండా కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే ఘాటు రాదు. ఇవి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ చేసుకొని పెట్టుకోవాలి మెత్తగా. ఒక స్టవ్ పైన మళ్ళీ ఒక పాత్ర పెట్టి ఆ పాత్రలో కొంచెం ఆయిల్ వేసి, ఆ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత కొంచెం ఎక్కువనే వేయాలి ఆయిల్. ఈ నిల్వ పచ్చడి కాబట్టి కొంచెం పడుతుంది ఆయిల్. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఈ ఆరబెట్టుకున్న తడి లేకుండా ఉంచుకున్న గోంగూరను వేసి కిందికి పైకి బాగా కలపాలి. బాగా కలిపి మగ్గనివ్వాలి చాలాసేపు. ఒక 10-15 నిమిషాలు అయితే తొందరగా ఉడుకుతుంది. ఇది గోంగూర మెత్తబడుతుంది. ఆ మెత్తబడే వరకు కొంచెం సేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత, బాగా మగ్గిన తర్వాత ఈ మిక్సీ చేసి పెట్టుకున్న మిరపొడి, మెత్తగా మిక్సీ చేసి పెట్టుకున్న మిరపొడి, జీలకర్ర, మెంతులు, ఆవాలు అవన్నీ మిక్సీ చేసి పెట్టుకున్న వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఈ మిరపొడి వేసుకోవాలి. జీలకర్ర, మెంతులు, ఆవాలు, మిరపొడి మూడు మిక్సీ చేసి పెట్టుకొని ఇవి వేసుకోవాలి. కొంచెం 2 స్పూన్ల కొబ్బరి పొడి, ఒక 2 స్పూన్ల నువ్వుల పొడి, వెల్లుల్లి రెబ్బలు కొన్ని బాగా కలుపుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇవి మొత్తం ఇట్లా కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లో పెట్టి స్టవ్ను కొంచెం సేపు మగ్గనిచ్చిన తర్వాత కొంచెం సాల్టు, రుచికి సరిపడా సాల్టు, సరిపోకుంటే తర్వాత వేసుకోవచ్చు.
మనం మిరపకాయలలో కొంచెం వేసినాం కాబట్టి ఇంకొక స్పూన్ వేసిన. నేను దోసకాయ చట్నీ ఇది పక్కకు పెట్టుకోవాలి చల్లారే వరకు. నేను దోసకాయ చట్నీ కూడా చూపిస్తున్నాను కాబట్టి ఈ దోసకాయలు కొంచెం గట్టిగా ఉండాలి. ఇవి బాగా కడిగి ఆరబెట్టుకోవాలి, తడి ఉండొద్దు. ఈ దోసకాయలకి ఈ మిరపకాయలు సరిపోతాయి. పచ్చిమిరపకాయలతో చేస్తున్నాను చట్నీ. ఈ దోసకాయ చట్నీ రకరకాలుగా చేస్తారు. చిన్న చిన్న ముక్కలు కోసి ఒట్టిమిరపొడితోటి కూడా చట్నీ చేస్తారు. ఇలా ఇలా మీద తొక్క తీసి ఇలా కట్ చేసి పెట్టుకున్నా నేను. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఈ విత్తనాలు ఇష్టం ఉంటే ఉంచుకోవచ్చు, లేకుంటే లేదు. ఈ విత్తనాలు చేదుగా ఉంటే తీసి పక్కకు పెట్టుకోవాలి, చేదు లేకుంటే వేసుకోవాలి. చేదు ఉందా లేదా చూసుకొని వేసుకోవాలి. ఈ కట్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక పాన్ పెట్టి, పాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. చట్నీలకు ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది కాబట్టి కొంచెం సేపే ఉడకనివ్వాలి. కొంచెం వేడైన తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలని వేయాలి. కట్ చేసి పెట్టకుంటే చిల్లుతుంది ఇది ఈ మిరపకాయలు. అందుకోసం ఎప్పుడు వేసినా మిరపకాయలను చిన్న చిన్నగా కట్ చేయాలి. రెండు రెండు చించాలి ఇట్లా, లేకపోతే మీదకి వస్తుంది ముఖం మీదకి. ఇవి కొంచెం మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న దోసకాయలని వేసుకోవాలి. ఈ దోసకాయలు మేము చిన్నప్పుడు దోసకాయలు 10 రూపాయలకి 10 కిలోలు వస్తుండే. ఈ దోసకాయలు మా అమ్మ ఒకసారి 10 కిలోలు తెచ్చి పెట్టేది. ఆ దోసకాయలు మేము పచ్చి దోసకాయలే ఎప్పుడు కోసుకొని తినేవాళ్ళము, కడుక్కొని కోసుకొని తినేవాళ్ళము. ఇప్పుడు పిల్లలు మాత్రం ఆ దోసకాయలు అస్సలు తినరు, కూర తినరు, ఇవి తినరు. ఇది అలవాటు చేయాలి. పచ్చి దోసకాయలు చాలా రుచిగా ఉంటాయి. పిల్లలకి పచ్చివి తినాలని చెప్తున్నారు కదా, టమాటాలు అయినా సరే మేము చక్కెర వేసుకొని కొంచెం బెల్లం వేసుకొని అలా చిన్న కట్ చేసుకొని టమాటాలు ఈ దోసకాయలు చిన్నప్పుడు బాగా తినేవాళ్ళము. ఇప్పటి పిల్లలు మాత్రం తెలియదు అసలు ఎట్లా తినాలి అని కూడా తెలియదు. ఈ పిల్లలకి తినిపియండి. ఇవి బాగా మగ్గనివ్వాలి ఆయిల్లో. ఇలా కొంచెం సేపు ఉడికితే సరిపోతుంది, మెత్తగా ఉడకకుండా రుచి ఉంటుంది. కొంచెం సేపు బాగా మగ్గనిచ్చిన తర్వాత చల్లారనివ్వాలి. చల్లారనిచ్చి కొంచెంసేపు మగ్గనివ్వాలి. మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వాలి. దీంట్లో చింతపండు వేస్తారు కొంతమంది, టమాటాలు కూడా వేస్తారు. నేను ఇవి పుల్లగానే ఉన్నాయి కాబట్టి నేను ఏమి వేస్తలేను. అలా కూడా ఇంకొక వీడియోలో చూపిస్తాను, కానీ ఇప్పుడు మాత్రం చింతపండు అవి వేస్తలేను. నేను కొబ్బరి నువ్వుల పొడి వేశాను. 2 స్పూన్ల కొబ్బరి, 2 స్పూన్ల నువ్వుల పొడి, వెల్లుల్లి రెబ్బలు కొన్ని, కొంచెం కొత్తిమీర, తగినంత ఉప్పు తగినంత వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని కొంచెం సేపు ఈ కొత్తిమీర ఉడకాలి కాబట్టి మళ్ళీ కొంచెం సేపు మగ్గనివ్వాలి. కొంచెంసేపు మగ్గితేనే రుచి ఉంటుంది, లేకుంటే పచ్చివాసన వస్తుంది కొత్తిమీర. అది కొంచెం సేపు వేగనిచ్చి మూత పెట్టి కొంచెంసేపు వేగనివ్వాలి. ఇది చాలా రుచిగా ఉంటుంది ఇలా చేసుకుంటే. దాంట్లో కొంచెం కరివేపాకు పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం మునగాకు పొడి. నేను ఈ మూడు పొడులు ఎప్పుడు ఉంటుంది మా ఇంట్లో దంచి పెట్టుకుంటా కాబట్టి ఇవి అన్ని కూరలలో కొంచెం కొంచెం వేస్తాను. ఇవి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అప్పుడు ఎందుకంటే ముందే దంచి పెట్టుకుంటా కాబట్టి ఈ కూరలు చేసినప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటాను. ఇలా మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలి. అంతవరకు స్టవ్ వెలిగించి స్టవ్ మీద చిన్న బాండి పెట్టి ఒక రెండు గోంగూర చట్నీకి, ఇది దోసకాయ చట్నీకి పోపు చేయాలి కాబట్టి కొంచెం ఆయిల్ కొంచెం ఒక 5-6 స్పూన్లు వేసిన, ఒక 2 స్పూన్ల జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు పోపు దినుసులు వేసి అవి కొంచెం వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు వేసి అవి కొంచెం దోరగా వేగనివ్వాలి. ఈ పోపు దోరగా అక్కడనే ఉండి దోరగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టాలి, లేకుంటే మాడిపోతుంది. కొన్ని వెల్లుల్లి రెబ్బలు చించుకొని వేసుకోవాలి. అవి కొంచెం దోరగా వేగనివ్వాలి, కలుపుకుంటూ మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా దోరగా వేగిందా లేదా కలుపుకోవాలి. ఇలా దోరగా అయిన తర్వాత ఈ పోపు అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఆ పసుపు ఈ ఈ ఈ పోపులో వేస్తేనే చాలా రుచిగా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలా చిన్న ఫ్లేమ్లో పెట్టినా కాబట్టి కొంచెం నిదానంగా అవుతుంది. అయింది, పోపు అయింది. పసుపు వేసుకొని అది కొంచెం సేపు వేడైన తర్వాత ఉడకనివ్వాలి పసుపును, లేకపోతే పసుపు వాసన వస్తుంది.
ఈ గోంగూర మిక్సీ చేసి పెట్టుకున్న గోంగూరలో కొంచెం వేసుకోవాలి. ఈ పోపు అయిన తర్వాత వేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. బాగా కలపాలి. మిగిలిన పోపు ఈ పోపు ఈ మిక్సీ చేసి పెట్టుకున్న దోసకాయ చట్నీ, ఇలా మిక్సీ చేసి పెట్టుకున్న దోసకాయ చట్నీ ఈ పోపులో వేయాలి. వేడి వేడి పోపులో వేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఇలా పోపులో వేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. బాగా కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకొని బాగా కలపాలి. బాగా కలపాలి. కలిపిన తర్వాత ఒక సీసాలో భద్రపరుచుకుంటే చాలా రోజులు ఉంటుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. 2-3 రోజులు అయితే బయట అయినా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో అయితే ఇంకొక 10-15 రోజులైనా ఉంటుంది. చాలా బాగుంటుంది. ఈ గోంగూర చట్నీ మాత్రం 2-3 నెలలు అయినా ఉంటుంది. తడి కలవలేదు కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది అందరూ ట్రై చేయండి. ఈ చట్నీలు చాలా రుచిగా ఉంటాయి. ట్రై చేసి చూడండి. మా అమ్మ ఇలానే చేసేది, నేను అవి గుర్తొచ్చి నేను మీకు చూపించాలని చూపిస్తున్నాను. 2 సీసాలలో 2 చట్నీలు భద్రపరిచి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు ఉంటవి. మనకు కావాల్సినంత ఒక చిన్న చిన్న గిన్నెలో తీసుకొని కావాల్సినప్పుడు తీసుకొని తినొచ్చు. ఫ్రిడ్జ్లో మొత్తం పెట్టి కొంచెం కొంచెం తీసుకొని తినొచ్చు. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది ఇలా సీసాలో పెట్టుకొని భద్రపరుచుకుంటే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీరందరూ ట్రై చేసి చేసుకుంటారని అనుకుంటున్నాను. ఈ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇవన్నీ పిల్లలకి చేసి తినిపించాలి. అందరూ చేసుకోవాలి. Thank.